తమలపాకులు అలాగే జామ పండ్లు, ఇక్కడ ఆకులు గుచ్చుతుర్రు ఆంజనేయ స్వామి. ఆ రథం పీటకు పూలు దండనా ఇది?
దారి దారి hanuman దండ.
పూజకు సంబంధించిన సామాన్ తీసుకున్న వాసవి సూపర్ మార్కెట్లో, ఇక్కడ ఆర్మూర్లోనే. సామాన్ పెట్టడం అయిపోయింది ఇక.
ఆర్మూర్లో దారన్మల్లు అంటారు. అక్కడ మేము Sathyanarayana pooja చేద్దామని సామాన్లు తీసుకొచ్చినాము. ఇంకా పూజకు అన్నీ రెడీ పెట్టుకున్నాము. చాలామంది చేస్తారు అక్కడ pooja, Sathyanarayana pooja. అలాగే ఇంకా తోటలో కట్టడము అంతా. ఇంకా మేమే ఓన్లీ, మా అమ్మ ఇంటి ముందర ఉంటారు వాళ్ళు, బాబీ వాళ్ళు, మేము పిల్లలు, ఇంకా మా తమ్ముడు కొడుకుండే అలా.
అస్య శ్రీ సీతారామాభ్యా నమః సర్వే. మెల్లిగా నారాయణమూర్తిని తీసుకోండి, చెంబు మీదకి కుడికాల నుంచి విగ్రహాన్ని తీసుకోండి, విగ్రహాన్ని మాత్రమే తీసుకోండి. అది గలవాడవు చతుర్భుజాలు కలిగి శంఖ చక్ర గదా పద్మాలాంకుడై దేదీప్యమానముగా నారాయణమూర్తి వెలుగుతూ ఉన్నాడట. వెంటనే నారాయణమూర్తి నారదోత్తమ, అన్ని లోకంలో దృఢమైన వ్రతం కలదయ్యా, అది Sathyanarayana వ్రతం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడట. నా యొక్క వ్రతమాచరించేటువంటి వాళ్ళు సూర్యోదయాన్ని పూర్వం నిద్రలేచి కాలకృత్యములన్నీ నెరవేర్చుకుంటే వాళ్ళై స్నానా సంధ్యాస్థానం యథాప్రకారం నిర్వర్తించుకుని హృదయ నిశ్చల భక్తితో దేవదేవ శ్రీ Sathyanarayana ప్రభు నీ అనుగ్రహాన్ని పొందుటకై భక్తి శ్రద్ధలతో మా గృహమునందు నీ యొక్క వ్రతమాచరిస్తున్నాను తండ్రి అని చెప్పి సత్య
అక్కడ ఆంజనేయ స్వామి బాగా పవర్ఫుల్, అంటే అనుకున్న పనులు నెరవేరడం కానీ అట్లా చాలామందికి నమ్మకం. ఇంకా ఇక అందరు కలిపి పంతులు చేస్తారు. ఇంకా pooja ఒకటేసారి అయిపోతుంది. ఇక
కొలచి హారతులీరమ్మ మంగళహారతులీరమ్మ స్వామిని పూజించే చేతుల చేతులగా ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులగా స్వామి.
దారన్మల్ అని ఎందుకంటారు అంటే దారి మధ్యలో ఉంది కాబట్టి దారన్మల వచ్చిందొచ్చు పేరు బహుశా. అలాగే పాతార్మూరు ఆలూరు రోడ్ మధ్యలో ఉంటుందండి ఆంజనేయ స్వామి ఈ టెంపుల్ వచ్చేసి. స్థల పురాణం చెప్తుంది, అతి పురాతనమైనది. అలాగే తాతల కాలం నుంచి ఉన్నది, చిన్నప్పటి నుండి, మా చిన్నప్పటి నుంచి Sathyanarayana పూజలు, వ్రతాలు, hanuman జయంతి మాల, అన్నదానం అన్నీ కూడా.